లేని సీను సంగతి సరే కళ్ళున్న చాలామంది చాలా చూడలేరు ముఖ్యంగా ఎదుటివాడు ఎదిగితే చూడలేరు పక్కవాడు పచ్చగా ఉంటే చూడలేరు నాయకులు ప్రజల బాగోగులు చూడలేరు అధికారులు లంచం లేకపోతే ఫైళ్లు చూడలేరు ఉన్నవాడు లేనివాణ్ణి చూడలేడు ఇది కళ్ళున్న వాళ్లకు కనిపించే రంగురంగుల లోకం కానీ లేని సీను ఎంతో అందమైన లోకాన్ని ఎన్నో అనుభూతుల్ని చూడగలుగుతున్నాడు ఎలా వెచ్చని వెన్నెల స్పర్శతో రాత్రిని పక్షుల కిలకిలలతో వేకువని పశువుల అంబారావాలతో సాయంత్రాన్ని చెదరని చిరునవ్వులతో సంతోషాన్ని స్పర్శతో నేలని శ్వాసతో గాలిని పలకరింపుతో ఆప్యాయతని చేదరింపుతో అవమానాన్ని అభిమానంలో అమ్మని అనురాగంలో చెల్లిని గాజుల గలగలలతో మనసిచ్చిన ప్రేయసిని తన తీయని పాటతో ప్రజల్లో ఆనందాన్ని చూడగలుగుతున్నాడు నిజం నా మాట నమ్మకపోతే సీను కళ్ళకి ఈ లోకం ఎలా కనపడుతోందో తన పాటలోనే వినండి సీను లోకాన్ని కళ్ళారా చూడండి ఇది రోజు చిన్నపిల్లా స్నానం చేయిస్తావు నేను చేస్తా కదా నువ్వు చేయలేవని కాదులేరా నా కంటికి నువ్వు ఎప్పుడూ నేను బతుకున్నంత వరకు ఇట్టాగే స్నానం చేయిస్తా రాత్రి జరిగిందంట అయ్యో బాబోయ్ అది మామూలు గొడవ కాదు జనాలు అటు ఇటు పరుగులు తొక్కిసలాట ఎవరి కాళ్ళ కింద పడకుండా బయటికి రావడం నిజంగా నా అదృష్టం అనుకో చాలా దుకాణాలు దోసుకుపోయారంట కదా అవును దోసుకోవడానికే కరెంట్ తీసారు అయినా కాసేపు కరెంట్ పోయినందుకే జనం అంత ఇబ్బంది పడతారేంటి పుట్టినప్పుడే కరెంట్ కట్ అయింది నిజమే కదా నా కంటికి ఫీజు తీసే ఆ దేవుడు నన్ను ఇక్కడికి పంపించాడు ఊరుకోరా నువ్వుని ఏదో జోక్ చేసా చాలే ఏంటి వాసంతి కోపం వచ్చిందా తీసాన పెట్టింది పెట్టించోట ఉంచకపోతే నేను వెతుక్కలేను కదా సారీ అన్నయ్య పెద్దొచ్చింది ఇంగ్లీష్ చిరిగిపోయిందే చొక్కా నీ చొక్కా కాదులే నా జాకెట్ ఓహో వీలైతే వచ్చేటప్పుడు కొత్తది తీసుకొస్తాలే అయితే నీలి రంగు మీద తెల్ల పుల్లు తీసుకురా పూలు రంగులు నాకెలా తెలుస్తాయమ్మా ఎందుకు తెలీదు లోకల్లో ఉన్న అన్ని విషయాలు మాట్లాడతావు నీకు పువ్వులు రంగుల గురించి ఏ విషయాలు తెలియవా వేసుకో ఇస్త్రీ బాగా చేసావా పెళ్లికి వెళ్ళాలి చేశానులే నేను అందంగా ఉన్నానా చాలా అందంగా ఉన్నావు అది చూపినా ఏది చూపించు అందంగానే ఉన్నాను అన్ నీ మనసులో మేము అందరం ఎలా కనిపిస్తాం చాలా అందంగా ఉంటారు అమ్మా నువ్వు ఏంటి నీ పిచ్చి పనులు పోయి పని చూసుకో ఇదిగో రాటీ అమ్మా పంచదార మర్చిపోయావా మర్చిపోలేదురా అయిపోయింది సాయంత్రం సరుకులు కూడా తెస్తానమ్మా ఏం పెట్టి చెప్తావురా గుడ్ నా మాత్రలైపోయి రెండు రోజులైంది చుట్టు అయిపోయి రెండు నడు విరిగి మంచాన పట్టం వలన మిమ్మల్ని దేవరించాల్సిన కర్మట్టింది నాకు అసలు నడుమిరక ముందు నా లెవెల నీసు లేకుండా ముద్ద మందు లేకుండా నిద్ర ఉండేవా గుడ్డి నా నువ్వు నా కడుపును పుట్టావు నాకు దైద్యం చుట్టుకుంది ఏంటయ్యా ఆడు పనికిపోయే ముందు ఏంటా పాడు మాటలో పెద్ద పని ఇళ్ళ ఆరతబట్టి సాగనంప కొడుకుని ఏదవ నాయాలు చాలు చాలు ఊరుకో ఇంకా మొదలెట్లేదంటే అనుకున్నాను ఇప్పుడు సంతోషంగా ఉంది అమ్మా నువ్వు వెళ్ళొస్తాను వాసంతి వెళ్ళొస్తాను నువ్వు బట్టలు తూతుంటే తాళం వేస్తున్నట్టుంది కాకపోతే బండ పగలటమో బట్టలు చెరటమో తప్పదు పిచ్చి ఉండలేవు అవును ఇంత పొద్దున్నే చాకరీ మొదలెట్టావు ఏంటి విషయం పట్నం నుంచి అప్పల్ గారు వస్తున్నారు బాబు గారు వస్తున్నారా ఎప్పుడు వస్తున్నారో తెలీదు మేత్రి దుప్పట్లో రగ్గులు ఉన్నాయి తెచ్చిచ్చాడు బాబు గారు వస్తే మర్చిపోకుండా నాకు చెప్పే ఏంటి ఇంత ఆలస్యమైంది ఓ గుడికెళ్ళావా ఏమని మొక్కున్నావు దేవుణ్ణి నాకు కళ్ళు రావాలనా మన పెళ్ళవాలనా రెండూనా మరి నీకు మాటలు రావాలని కోరుకోలేదా ఏ అవునులే అలా మొక్కపోవడమే మంచిది నీకు మాటలు వస్తే నన్ను చేసుకోవు కదా దర్జాగా సూటు పూటూ వేసుకుని ఏ పట్నం ఉండినో చేసుకుంటావు మెల్లగా మెల్లగా ఎందుకంత కోపం నేను అనదంటే తప్పేముంది ఇప్పుడంటే గంతకు తగ బొంతలాగా ఇద్దరం సరిపోయాం దేవుడికి ఎవరిని ఎలా కలపాలో బాగా తెలుసు నాకు నోరిచ్చాడు నీ కళ్ళు ఇచ్చాడు లక్ష్మి కోపంగా ఉంది అవును అన్నావా ఓ కిట్టయ్యాన్నే పెళ్లి చేసుకోవాలా దీన్ని వేరే పెళ్లి చేసుకోమన్నావా నీకే గనుక మాట వస్తే నన్ను ఎందుకు చేసుకుంటావు అన్నానంతే ఒరే నువ్వు దాని ముఖం చూడగలిగి ఉంటే అది నిన్నంత అర్థం అర్థమయ్యిరా నువ్వు ఇలా నుడు కాదు లక్ష్మి ఊరికినే అన్నాను ఏమనుకోకే సర్లేక ఎక్కడికి తొరేడు రాజుగారింటే పెళ్లినా పెళ్లి మధ్యాహ్నం కదా బాబాయ్ కొట్టుకెళ్ళి అక్కడి నుంచి అలా వెళ్తా సర్లే బస్ వచ్చే టైం తొందరగా వెళ్ళు వెంకటాపురం మీరు ఎక్కడ ముందుకెళ్ళిపోండి రైట్ రైట్ నువ్వు రైల్లో వెళ్ళావేమనుకున్నా సీను డ్రైవర్ కి దారి చూపించాల్సింది నేనే కదా ఏంటి ఈ రోజు ఆలస్యమైంది మా ఇంట్లో కోడికి జలుబు చేసి గొంతు బొంగురు పోయి లేటుగా కూసింది అందుకే ఆలస్యం ఎవరన్నా సీట్ ఇవ్వండియా వద్దు నేను నిలబడే ఉంటాను అయినా సీట్ దొరకలేదని బాధపడ్డానికి నేనేమైనా ఎమ్మెల్యేనా ఎంపీనా ఇది కా సీను తీసుకో ఓ కళ్ళ చూడా అవును నీకోసం తిరునాల్లో తీసుకొచ్చాను గుర్తుంచుకుని మరీ తెచ్చావే ఎలా ఉన్నాను నీకే రా సినిమా హీరోలే తల్లదండ్రి ఎలా ఉన్నావు అందరికీ వాళ్ళు అన్నారా అయి ముందుకెళ్ళిపో ఈ పర్సనాలిటీ చాలా సినిమాల్లో చేరడానికి ఆడపిల్లని చూస్తే చాలు పిచ్చి పిచ్చి వేషాలు వేస్తారు వీడి మొహన్ కళ్ళజోడొకటి ఏంటి ఏమైంది ఇందాకటి నుంచి చూస్తున్నాను ఒకటే వెకిలి నువ్వు వెకిలి చూపు చాలే ఊరుకో అమ్మా అతను గుడ్డివాడు అతను ఎలా చూస్తాడు అతను పట్టుకుని నువ్వు ఇలా పోనీలే నా గురించి తెలియదుగా కళ్ళజోడు పెట్టుకుంటే హీరోల్నే తలదన్నేలా ఉన్నా ఉన్నాం కానీ నన్నే తంతారు అనుకోలేదు ఇది నా కొత్తు పర్వాలేదు పెట్టుకో పెట్టుకోగానే తన్నారంటే ముందు ముందు ఇంకెన్ని తనులు తినాలో నువ్వే తీసుకో ఏమిట్రా నంది రోడ్లు ఇలా ఉన్నాయి మీరు వస్తున్నారని పందిరి వేయించారు రోడ్లు కూడా ఎక్కడ వేయిస్తారు స్వామి శృతి తప్పుతున్నావు నంది గురుగారు గారు రండి రండి ఏమిటయ్యా ఈ రోడ్లు గురుగారు వస్తున్నప్పుడు ఇవన్నీ చూసుకోవడం తెలియదు ఎలా ఉంది స్వామి శృతి బాగుంది నంది స్వామి నోటితో పలకవలసిన సప్త స్వరాలు నడువులో పలుకుతున్నాయి ఒళ్ళంతా సంగీతమే కదా స్వామి దీర్ఘాయుష్మా నమస్కారం గురుగారు గారు ఎందుకు మొహాడు పడతావు నమస్కరించు ఎక్కువ ఎక్కువకి పాలల్లో ఏం కలిపావు పాలు చెక్కగా ఉన్నాయని కొద్దిగా నీళ్లు కలిపానండి ఇంకేం కలిపానండి అక్కడే తప్పు చేసావు నువ్వు గురువు గారు తింటున్నప్పుడు ఒడియం తాగినప్పుడు మిడియం కంపల్సరీ అని గురువుగారు మీరు రండి సార్ నేను ముందే చెప్తున్నాను నా కచేరీ అయిపోయేంత వరకు ఎవరు ఎవరికైనా అర్జెంట్ అయితే రండి మూర్ఖుడా ఇది కాఫీయా కషాయమా మీరే కదండి తాగాలంటే ఉండాలన్నారు అంటే పంచదార బాగుందంటే పాయసాలు కూడా కల్పిస్తావా నంది వీడు శృతి తప్పుతున్నాడు చక్కగా చూసుకో నేను చూసుకుంటాను స్వామి నువ్వు పదవే ఒకటి చెప్పాయా నోట్ ఒకటి అందులో వంద ఓ దోశ పార్సల్ అండి నూట ఒక్క అందులో ఒకటి క్యాన్సల్ వందా వేసేమంటారా నీ బొంద నువ్వు ఏదో రోజు నా కోపం ముంచుట్టున్నావు స్లిప్ అయిందండి నోట్ ఒక్క దోశ అందులో వంద క్యాన్సల్ ఓకే రాసిను జాగ్రత్త మెల్లగా వెళ్ళిపో ఉంచండి నేను గుడ్డివాడిని కానీ ముష్టివాడిని కాదు అయినా మీకు తెలియకనే కింద కొట్టారు నాకెట్ చూసినా ఒకటే అందరినీ ఒకేలా చూడగలిగే ఉత్తమ భారతీ పౌరుణ్ణి

మనోళ్ళు బానే ఆడుతున్నారా ఏంటి ఆడేది ఆస్ట్రేలియా వాళ్ళు అయితే చుక్క నీళ్లు కూడా ముట్టుకోకుండా చెమటలు కక్కేలా ఆడుతున్నారు మనోళ్ళు ఆడుతున్నారు బాల్ ఆడడం పెప్సీ తాగటం ఆడడం పెప్సీ తాగటం పేతల్లా తాగుతున్నారు అంతే అదా అవి పెప్సీ వాళ్ళ యాడ్స్ కదా ఓ సీదు టీ పట్టులే మర్యాద మర్యాద ఓహో హై క్లాస్ గాడిద గారు ఓ మంచి వేడి వేడి మన దగ్గర మంచి ఉంది అంతా వేడే గాని చెప్పింది అదవా టీ వద్దులే బాబాయ్ రాజుగారి ఇంట్లో పెళ్లికి పాడమని పిలిచారు అక్కడ ఎలాగో తాగాలిగా అయితే వచ్చేటప్పుడు నాకు కూడా పట్టుకురా సీను ఇక్కడ ఇంట్లో పాడడానికి ఎవరో పెద్ద నన్నే పాడమని పిలిచారు నా రాజుగారి ఇంట్లో దింపొచ్చా ఏవో నాలుగు డబ్బులు వస్తాయనుకున్నా గండి పడింది అనమాట ఏం చేస్తాం ఏంటి ఇంకా ఎక్కడ ఉన్నావు పెళ్లి టైం అవుతుంది పదా పెళ్లిలో పాడడానికి ఎవరో సంగీత విద్వాంసులు వచ్చారంట కదా ఎంత విద్వాంసులు వచ్చినా వాళ్ళు గొంతు నువ్వు మనసుతో పడతావు అయినా నీ పాట లేకుండా ఈ చుట్టుపడి గ్రామాల్లో పెళ్లి లెట్ అవుతాయరా వెళ్ళరా సరే వెళ్ళొస్తా బాబాయ్ ఎల్లెల్లు భోజనాల టైం నేను వస్తాలే గురుగారు నా మాటిని మీరు కూడా రావచ్చు కదా నాలుగైదు కూరలు వేసుకుని కడుపు నిండా పెళ్లి తినొచ్చు ఎప్పుడు ఈ కూడా తింటారంటారు మన మాట ఎందుకు మీరు ఏమండి రాజుగారు ఏమిటి ఇంకా ఆలస్యం ఈ కచేరీ అయిపోతే నా గడపడంలో గండ బేరడం గుడివాడలో గజారోహణం కాకినాడలో కనకాభిషేకం అది నెక్స్ట్ మంత్ నా ఫుల్ ఓహో ఓ పది నిమిషాలు ఆగితే ఏమిటి ఎందుకు పది నిమిషాలు రావు కాలవా మా సీనుగాడ వస్తాడు సీనుగా వాడేవాడు వాడెవడ మైక్ సెట్టింగ్ చేస్తాడా ఏంటి మా ఊళ్ళో వాళ్ళు లేకుండా ఏ కార్యక్రమం జరగదండి వాడు పాటలు పాడతాడు పాటలు పాడతాడా తాను వాడిని నన్ను ఇక్కడ పెట్టుకుని ఎవడో సీనుగా రాలేదని కచేరీ ఆపుతారా హిమాలయ వాడిని ఎదురుగా చూస్తున్నట్టుంది అడుగు రానే వచ్చాడు ఈ గుడ్డివాడు పాటలు పాటలు పాడడానికి కావాల్సింది గొంతు గాని కళ్ళు కాదు కదా గొంతు బాగుంది కదా అని గాడిద కోయిల్ అవుతుందా పోన్లే అన్నా పెద్ద ఆయన ఆయనే పాడమను వీడెవడో గుడ్డి తెలివైన వాడు కాదు తెలివైన గుడ్డి ఏమిట్రా మన ఊరు వచ్చి మనవన్నదెడుతుంటే సోతో ఊరుకుంటారేటండి రాజుగారు రే మనవా ఆడపల్లి వాళ్ళం అతను మగపెళ్లి వాళ్ళ తరపున వచ్చాడు మనకు సీను పట్టం కావాలి అంతే కదా అది నేను చూసుకుంటా గానీ నువ్వు వెళ్ళి పనిచేసుకో నుంచి సంగీతం పుట్టిందనుకున్నారు కానీ సంగీతం ప్రకృతి నుంచి పుట్టిందన్న విషయం నీనించే తెలుసుకున్నారు బాబు నా పాటకి ఏ శిల కరుగుతుందో గాని నీ పాటకి ఈ శిల కరిగింది నాయనా Pillu <tuk> paru-paru, Tono. Aunanya, Razal, udah beli cerah. Aunia, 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 aunia,

డబ్బులు సరిపోలేదు నాన్నగారికి తైలం మాత్రమే తీసుకొచ్చాను ఈ డబ్బేంటి కింద పడ్డానమ్మా చూసుకుని నడవచ్చు కదరా నేనా ఒళ్ళంత నొక్కులుగా ఉన్నాయి కాసంత వేడి నీళ్ళు పెట్టమ్మా అలాగే నా చుట్టి చుట్టలు రేపు కాల్చుకోవచ్చులే ముందా మందు తీసుకో అయితే మంచాన పడ్డాను కదా అని సులకనగా చూస్తున్నారా టాటోలు చేస్తాను మీ ఇద్దరిదేమనుకుంటున్నారో తైలం తెచ్చే తైలం నాకు పగల కొట్టాను అయితే ఏంటి కొట్టవా కొట్టు కొట్టరా నడి విరిగి మనసాన పడ్డాను కదా మీ దాచిన్యాల మీద ఆధారపడుతున్నాను ఏంటి అప్పు ఏంటి అప్పు ఎందుకు చేయాల్సి వచ్చిందో చెప్పరా ఏం జరిగింది వీడు లేదే గుండె బద్దలవుతున్నా వీడు నవ్వుతూనే ఉంటాడు బాబాయ్ నువ్వు తోడబుట్టి అంట తో వీడు కష్టపడి సంపాదించిన డబ్బంతా గద్దలా వచ్చి తొలగిపోయాడు పైగా పైగా దారిగా వచ్చి అందరి ముందు కొట్టాడు చంద్రు అలా చేశాడా బుద్ధులు ఎక్కడ పోతే ఒకప్పుడు ఊరంతా గడగలాడించిన ఈ దాని పెద్ద కొడుకు కదా ఎవరికో గడుగండి నడుగు కొట్టి మంచాలో పడుకబెట్టారు కానీ వాడిని ఎలా వదలరో ఏదో రోజో జనంతా కలిసి పాతేస్తారు అరే బయట వాళ్ళ వీడి మీద జాలి పడుతున్నారు మీరు వాడి మీద జాలి చూపించకపోయినా పర్వాలేదు కనీసం మనిషికి చూడండి